దేవుడు అన్ని అద్భుతమైనటువంటి శరీర అవయవాలను నిర్మాణం చేసి పుట్టుకతోనే మాట్లాడేటువంటి ఒక నిర్మాణం చేయలేకపోయి ఉంటాడు అంటారు. పిల్లలెవరు పుట్టగానే మాట్లాడరు కదా. శరీరంలో అంతకంటే కాంప్లికేటెడ్ అయినటువంటి అవయవాలన్నీ పనిచేస్తుంటాయి. మాట్లాడటానికి వాడేటువంటి అవయవం కంటే కాంప్లికేటెడ్ అవయవాలన్నీ కూడా శరీరంలో పనిచేస్తూనే ఉంటాయి. కానీ మాట్లాడేటువంటి వ్యవస్థను మాత్రం ఇవ్వలేదు దేవుడు. ఎందుకు ఎప్పుడన్నా ఆలోచించారు? పిల్లవాడు తన యొక్క చైతన్యాన్ని తను ఎంతైతే బ్రతకటానికి, తను తన జీవితాన్ని కొనసాగించటానికి తన ప్రాణములో ఒక చైతన్యాన్ని ఎన్ ఎంతైతే కలిగి ఉండాలో అది కలిగి అది పొందే వరకు మాట్లాడు. అర్థమైందని చెప్పింది. ప్రతి ఒక్కరికి పుట్టుకతోనే ప్రాణం వస్తుంది. వారి యొక్క శరీరంలోకి ప్రాణం ప్రవేశిస్తుంది, అదే పుట్టుక అంటాం. శరీరంలో నుండి ప్రాణం వెళ్ళిపోతే మరణం అంటాం. శరీరంలోకి ఆ ప్రాణం వచ్చింది, కానీ ఆ ప్రాణము వాడు వాడి యొక్క పూర్ణమైనటువంటి ఆయుష్ తీరే వరకు కావలసినటువంటి బలంగా ఉంది. ఆ వ్యక్తి తను ఎంతకాలమైతే జీవించాలో తన కర్మన కర్మను బట్టి యాభై ఏళ్ళ, అరవై ఏళ్ళ, డెబ్బై ఏళ్ళ, ఎనభై ఏళ్ళ ఏదో దానికి తగినట్టుగా ప్రాణాన్ని తెచ్చుకుంటాడు. కానీ అన్నేళ్ల పాటుగా కొనసాగడానికి కావలసినటువంటి ఒక చైతన్యం ఆ ప్రాణానికి ఉంది.
అందుకే బాలారిష్టాలంట. వాడి కర్మ, వాడి యొక్క కర్మ ప్రకారంగా వాడు డెబ్బై ఏళ్ళైనా సరే బ్రతకగలిగే డెబ్బై ఏళ్ళు బ్రతికేలాగా భూమి మీదకి వచ్చిన కొన్ని కొన్ని అరిష్టాల వల్ల ప్రాణం పోతుంది చాలా చంటి పిల్లలకి. అందుకని చాలా జాగ్రత్తగా ఆ వ్యక్తికి చేయాల్సినటువంటి, పుట్టగానే చేయాల్సినటువంటి చాలా కర్మకాండలు చాలా ఉంటాయి. ఏది మనిషి పోయినప్పుడు ఎంత ఉంటాయో పుట్టగానే కూడా అన్ని అన్ని వ్యవహారాలు ఉంటాయి సరి చేయాల్సినవి. ఎందువల్ల అంటే ఆ వ్యక్తికి అరిష్టాల వల్ల మళ్ళీ తను తెచ్చుకున్న డెబ్బై ఏళ్ల ప్రాణము కొన్ని నెలల్లోనే కొన్ని రోజుల్లోనే కూడా పోవచ్చు. తను పూర్తిగా పూర్ణంగా పూర్ణ స్థితిలో తన ప్రాణాన్ని అనుభవించక ముందే పోవచ్చు. అందుకే పన్నెండేళ్లలోపు అసలు జాతకం చూసినా అది వర్తించదని అంట. కొద్దిగా అవగాహన ఉన్న జ్యోతిష్యుడైతే పన్నెండేళ్లలోపు పిల్లవాడికి జాతకం కూడా చూడడు. ఎందుకనంటే అది మారిపోతుంది పన్నెండేళ్ల తర్వాత. అలానే ఉంటుంది అని ఇదేం లేదు, చార్ట్ మారదు కానీ వాడి జీవితం మారుతుంది పన్నెండేళ్ల తర్వాత. అప్పుడు చూస్తే ఆ జ్యోతిష్యుడికి చార్టులో ఉన్న విషయాలు కాదు, నిజంగా జ్యోతిష్యం చెప్పగలిగిన వాడు ఆ చార్టులో ఆ జన్మ కుండలిలో కనపడేటువంటి విషయాలు కాదు, అది చూడగానే తన యొక్క అంతర్దృష్టికి అందేటువంటి విషయాలు చెప్పగలిగిన వాడిని జ్యోతిష్యుడు అంటారు. ఆ పన్నెండు రాసుల్లో ఉండేటువంటి ఆ గ్రహ సంచారాన్ని మాత్రమే పట్టుకుని చెప్తే అది పూర్తి జ్యోతిష్యం అవ్వదు. అది చూడగానే ఆ ఎదుటి వ్యక్తి యొక్క కర్మ, ఆ వ్యక్తి యొక్క జీవితము, ఆ యొక్క జ్యోతిష్యుడి యొక్క దివ్య జ్ఞానానికి అందుబాటు అందాలి. అటువంటి సాధన ఎవరైతే చేస్తారో వాళ్ళు మాత్రమే సరిగ్గా చెప్పగలరు. అలా ఆ వ్యక్తి యొక్క పిల్లవాడి యొక్క పరిపూర్ణమైనటువంటి జాతకము తెలియాలి అని అంటే పన్నెండేళ్ళు పడుతుంది. ఆలోపు వేసుకున్నటువంటి చార్ట్ అదంతా కూడా మహా అంటే ఒక టెన్ పర్సెంట్ సరిగ్గా ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ చెప్పగలరు. ఎందువల్ల అంటే ఈ పన్నెండేళ్ల లోపు ఎటన్నా మారచ్చు, ఆ పిల్లవాడి యొక్క జీవితం ఎట్లయినా మారిపోవచ్చు. జాతకంలో కనపడుతూ ఉంటుంది వాడికి డెబ్బై ఏళ్ళు ఆయుష్ అని, కానీ ఏవో అరిష్టాల వల్ల అంతకాలం కొనసాగకపోవచ్చు. అలా ప్రాణము ప్రాణము పొందుతారు కానీ అది చైతన్యవంతంగా మారదు. వాడు జీవితానికి కావలసినటువంటి, వాడు ఒక డెబ్బై ఏళ్ళు బ్రతకడానికి కావలసినంతటి బలము ఆ ప్రాణానికి ఉండకపోవచ్చు, ఉండదు. అందుకని ఒక one year one and half year నిదానంగా పూర్తిగా మాటలు వచ్చేసరికి ఒక రెండేళ్ళు పడతాయా? రెండేళ్ళు వాడు నన్ను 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 అంటుంటాడు. ఇక్కడే మర్మం అంతా ఉంది, రహస్యం అంతా ఇక్కడే ఉంది. ఈ రెండేళ్ల పాటుగా ఆ మనిషి, ఆ పిల్లవాడు మాట్లాడాడు కానీ శబ్దాలు చేస్తూ ఉంటాడు, మాట్లాడాడు కానీ శబ్దాలు చేస్తూ ఉంటాడు. ఈ శబ్దాలు చేసేటప్పుడు ఏం జరుగుతుంది అని అంటే, ఆ వ్యక్తి యొక్క ప్రాణము ఆ శబ్దాలకి ఏ అర్థం ఉండదు వాస్తవానికి. ఆ శబ్దాలు చేస్తూ ఉండగా అస్తవ్యస్తంగా ఏదో శబ్దం చేస్తూ ఉంటాడు వాడు, అంతే. నన్ను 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 అంటాడు, దద్ద అంటాడు అని అంటుంటాడు. అస్తవ్యస్తంగా వాడు చేసేటువంటి ఆ శబ్దాలు చేస్తున్న సమయంలో వాడి యొక్క ప్రాణశుద్ధి అనేది జరుగుతూ ఉంటుంది. మీరు ఏదైనా అర్థంతో చేస్తే అంతవరకు మాత్రమే ప్రాణం పైన ప్రభావం పడుతుంది. మీరు ఇప్పుడు రామ అన్నారనుకోండి, దానికి సంబంధించిన ప్రభావం ప్రాణం పైన పడుతుంది. శివ అన్నారనుకోండి, దానికి సంబంధించిన ప్రభావం మాత్రమే ప్రాణం పైన పడుతుంది. ఇంకా ఏదైనా ఒక పేరు లేదంటే ఇంకేదైనా ఒక మాట ఏదైనా పలికాడు అనుకోండి, దాని వరకే ప్రభావం పడుతుంది. అది కొన్ని కోణాల్లోనే ఎదుగుదల అనేది, ఆ యొక్క మనిషి యొక్క ఎదుగుదల కొన్ని కోణాల్లో మాత్రమే జరుగుతూ వెళ్ళిపోతుంది. కానీ సంబంధము లేని అస్తవ్యస్తమైనటువంటి శబ్దాలు చేయటం వలన ఆ వ్యక్తి యొక్క ప్రాణము ఏ అర్థము లేని, ఏ కారణము లేని విధంగా ప్రాణ సంచారం జరుగుతుంది లోపల. దానికి ఏ అర్థము లేదు, కారణము లేదు. కానీ అన్ని రకాలైనటువంటి కోణాలలో ఆ ప్రాణము వ్యాప్తి చెందడం అనేది మొదలవుతుంది. అది అన్ని కోణాలలోకి వ్యాప్తి చెంది విస్తరిస్తేనే తప్ప ఆ మనిషి ప్రాణము చైతన్యవంతంగా మారదు, ప్రాణము అనేది శుద్ధి కాబడదు.
అందుకే శంభో శబ్దము ఒక పెద్ద అర్థంతో కూడుకున్నది. ఏంటి అని అంటే, శంభో అంటే ఒక సౌమ్యమైనటువంటి ఆ జగన్మాతతో కూడుకొని ఉన్నటువంటి ఓ శివ, ఓ సౌమ్యమైన శివ అని అర్థం. రెండవది అసలు ఏ అర్థము లేని ఒక శబ్దం. దానికి శివ అనేటువంటి దానికి అసలు ఏ అర్థము లేదు. శివ అనేటువంటిది ఏ అర్థంలోనూ ఇమడ్చలేనటువంటి ఒక ఒక దైవ శక్తి. శివుడిని మీరు ఏ తత్వములోనూ ఇమడ్చలేరు. అందుకే శివ లింగము ఏర్పడింది తప్ప రూపం లేదు. ఎందుకనంటే రూపం అంటూ పెడితే ఏదో ఒక తత్వాన్ని దానికి యాడ్ చేయాల్సి వస్తుంది. ఇది ఇలా, ఇది ఇలా అని ఆ రూపానికి వర్ణనలు ఇచ్చుకుంటూ ఏదో ఒక తత్వంలోకి శివుణ్ణి ఇమడ్చాల్సి వస్తుంది. కానీ శివుడు ఏ తత్వములోకి ఇమడని వాడు, ఆ ఏ తత్వములోకి ఇమడని ఒకానొక శివుడికి పేరు శంభు. మీరు మాట్లాడటం మొదలు పెడితే పుట్టగానే మీరు ఏదో ఒక తత్వానికి చెందిన వాళ్ళు అయిపోతారు. మీది ఏదో ఒక తత్వంగా మారిపోతుంది. కానీ పుట్టగానే వాడు ఏది మాట్లాడకుండా కేవలం శబ్దాలు మాత్రమే చేయటం అలవాటైంది అనుకోండి, వాడు ఏ తత్వానికి చెందకుండా వాడు పరిపూర్ణ తత్వంగా లోపల ప్రాణము ఎదుగుదల అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అందుకే మనము ఆ పిల్లలు ఏదైతే స్థితిలో వారి యొక్క తొలి రోజులలో వాళ్ళ యొక్క ప్రాణాన్ని శుద్ధి చేసుకుంటూ వాళ్ళ యొక్క ప్రాణాన్ని చైతన్యవంతం చేసుకోవటానికి ఏదైతే ఒక విధానాన్ని అవలంబించారో అదే విధానాన్ని మనము శంభో జపం చేసేటప్పుడు తొలుత నిదానంగా జపం చేసుకుంటూ వెళ్తాం. ముందు మనం ఒక సెటిల్ అవ్వటం కోసం, ఆ తరువాత మనము శంభో అనేటువంటి ఆ యొక్క ఏ తత్వానికి ఇమడనటువంటి ఒక శబ్దాన్ని మనము వేగంగా జరిపే క్రమంలో భో ముందో తెలియదు, మీకు శం ముందో తెలియదు.
ఓం ఉందా శం ఉందా మీకు తెలియదు. ఒకసారి షమ్ ఉందనిపిస్తుంది, ఒకసారి భోం ఉందనిపిస్తూ ఉంటుంది. ఇలా క్రమంగా మీరు తత్వాన్ని కోల్పోయి మీరు ఆ యొక్క మంత్రాన్ని జపం చేస్తూ ఉంటారు. అందుకనే దీన్ని మంత్రం అనే మాట కూడా వాడము ఎక్కువగా. ఎందుకంటే మంత్రం అనగానే దానికి ఒక దేవత, దానికి ఒక శక్తి, దానికి ఒక ఉపాసన అనేది జోడించబడుతుంది. దాన్ని శబ్దంగానే మనం ఎందుకు చెప్తూ ఉంటాము అంటే ఇది మంత్రము, శబ్దము మంత్రము కంటే గొప్పది. శబ్దము పుట్టిన తరువాత మంత్రాన్ని నిర్మాణం చేశారు. మంత్రము ముందు కాదు, శబ్దమే ముందు. ఆ శబ్దాన్ని మనము ఏ తత్వములో ఇమడని ఒక శబ్దాన్ని ఎప్పుడైతే నువ్వు జపం చేస్తూ ఉంటావో, నీ లోపల అది ఆ యొక్క సృష్టిస్తూ ఉంటావో ఆ శబ్దాన్ని, అప్పుడు నీ యొక్క ప్రాణము యొక్క మూల స్థితిలోకి, పుట్టుక సమయంలో నీ ప్రాణము ఏదైతే స్థితిలో ఉందో ఆ స్థితిని ఈ శబ్దము స్పర్శించి మీ యొక్క ప్రాణాన్ని శుద్ధి చేయటం అనేటువంటి కానొక ప్రాసెస్ నడిచేస్తుంది. ఎలా అయితే చిన్నతనంలో ఆ రెండేళ్ల పాటు మీరు ఏ అర్థాలు లేని శబ్దాలు చేస్తూ ఒక డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు జీవించడానికి కావలసినటువంటి ఒక శక్తిని మీరు ఎలా అయితే తయారు చేసుకున్నారో, అలా మీరు ఎదిగిన తర్వాత స్పృహలో ఉండి అదే తంత్రాన్ని ఉపయోగించి, అదే టెక్నిక్ని ఉపయోగించి మీరు చేసేటువంటి ఈ జప విధానం ఏదైతే ఉందో అది మీ యొక్క ఆయుష్ని ఎలా అయితే బాల్యంలో పెంచుకున్నారో అలానే ఈ వయసులో ఇప్పుడు మీరు అదే ఫార్ములాను ఉపయోగించి మీరు మీ ఆయుష్ని అపారంగా పెంచుకుంటున్నారు. ఆయుష్ పెరగటము అని అంటే ఆయుష్ కేవలము మీరు మీ జీవిత కాలాన్ని పెంచుకోవడానికి మాత్రమే కాదు. ఆయుష్ అన అనే దానికి అర్థం ఏంటి అని అంటే మీ యొక్క ఆరోగ్యము ఆయుష్కు సంబంధించింది. మీలో ఆయుష్ క్షీణంగా ఉందనుకోండి, చాలా తక్కువగా ఉందనుకోండి, మీ ప్రాణము బలహీన పడిపోయి ఏదో ఒక అనారోగ్యంతో మీరు సఫర్ అవుతూ ఉంటారు. ఏం ప్రాణం ఏం పోదు, కానీ అనారోగ్యంతో జీవితం గడుస్తుంది. అంటే సఫిషియంట్ ఫండ్ లేదు. సఫిషియంట్ ఫండ్స్ లేని వాళ్ళు ఏంటి, కాస్తతో జీవితాన్ని నెట్టుకుంటూ వెళ్ళాలి. కొంచెం అటు ఇటుగా మధ్యలో ఏదైనా ఖర్చు వచ్చినా వాడి జీవితం కొలాప్స్ అయిపోతుంది. తక్కువతో అలాగా జీవితాన్ని గడుపుతూ భారంగా గడుపుతూ వెళ్ళిపోవాలి. మధ్యలో ఏదైనా విపత్తు వచ్చిందనుకోండి, ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, ఆ ఉన్న కొద్దిపాటి ఫండ్స్ కూడా అయిపోయి జీవితం కొలాప్స్ అయిపోతుంది. అలానే ఈ యొక్క ఆయుష్ తక్కువగా ఉంటే ప్రాణమేమి ఒక్కసారిగా పోదు. వాడికి ఇవ్వబడినటువంటి ఆ అరవయో డెబ్బైకో వాడు ప్రయాణిస్తాడు, కానీ భారంగా ప్రయాణిస్తాడు, కష్టంగా ప్రయాణిస్తుంటాడు. మధ్యలో ఏదైనా బలమైన అనారోగ్యం వచ్చిందనుకోండి, ఆ మధ్యకాలంలో ఒక వైరస్ వేధించినట్టుగా కండలు తిరిగి ఉన్న యువకులే అయినా ప్రాణం బలహీనంగా ఉన్నవారు ఆ కుదుపుకి పోయారు. అదే అటువంటి ఒక విపత్తు రాకపోతే, ఆ ప్రమాదం రాకపోతే, ఆ బ బలహీనులైన ఆ ఆయుష్ తక్కువగా ఉన్న వారైనా సరే కాస్త ఎలా ఈడ్చుకుంటూ బ్రతికేవారు. కానీ ఒక చిన్న కుదుపు రాగానే వాళ్ళ ప్రాణాలకి ప్రమాదం వచ్చేస్తుంది. అలా ఆయుష్ బలహీనంగా ఉన్నవారు, తక్కువగా ఉన్నవారు బ్రతుకుతారేమో కానీ వాళ్ళు బ్రతుకు ఈడ్చినట్టుగా ఉంటుంది. ఆయుష్ తక్కువగా ఉన్నవారికి సంపదలు దగ్గరికి రావు. ఆయుష్తో ముడిపెట్టుకుని ఉన్నాయి. ఆయుష్ ఓన్లీ మీ యొక్క జీవిత సమయాన్ని పెంచడానికి మాత్రమే అనుకుంటూ ఉంటారు. కాదు, మీ మీలో ఆయుష్ తక్కువగా ఉంటే మీలో సంపదని ఆకర్షించే శక్తి కూడా మీలో. ఆయుష్ చాలా బలహీనంగా ఉంటే మీ మనసుకి ఆనందం అనేది తెలియదు. ఆయుష్ తక్కువగా ఉన్నవారు ఆనందం అనే అనుభూతికి గురి కాలేరు. ప్రస్తుతము సమాజంలో మనుషులలో ఆయుష్ క్షీణంగా ఉండబట్టే ఆనందము, సంతోషం అనేటువంటి భావాలకి దూరం అయిపోయి ఆయుష్ తక్కువగా ఉన్నా పనిచేసేటువంటి భావోద్వేగాలైనటువంటి హింస, కోపము అనేటువంటి వాటితో ఎక్కువగా సహవాసం చేస్తున్నారు. అవి వాళ్ళలో ఎక్కువగా పెరిగిపోయాయి. ఎందుకనంటే ఆయుష్ తక్కువగా ఉన్న వాళ్ళు అనుభవించగలిగేది దుఃఖము, బాధ, కోపము అనేటువంటి విషయాలను తప్ప వాళ్ళు వేరే అనుభూతి చెందలేరు. ఆయుష్ క్షీణంగా ఉన్నటువంటి సమాజం మనుషులు పెరిగిపోబట్టే బయట మనము ఇటువంటి తీవ్ర లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళని ఎక్కువగా చూస్తుంది. ఈ యొక్క శంభో జపంతో ఈ యొక్క శంభో జపముతో ఆయుష్లో ఏర్పడినటువంటి ఇటువంటి లోపాలన్నిటిని మనము తేలికగా చక్కబెట్టుకోవచ్చు. కేవలము మీరు ఈ రెండు రోజులు ఏ విధానంలో అయితే నేర్చుకున్నారో, ఉదయం పూట మనం చేసేటువంటి ఈ సాధనలో ఏ విధంగా అయితే మీరు ఈ యొక్క శంభో శబ్దాన్ని, మనం శబ్దం అనే వాడదాం, మీకు అర్థం కావడానికి ఇప్పటి వరకు మధ్య మధ్యలో నేను జప మంత్రము మంత్రం అని చెప్పాను. ఎందుకు మంత్రము అని వాడట్లేదు అనేది ఇప్పుడు మీరు తెలుసుకున్నారు కాబట్టి మీరు కూడా దాన్ని శబ్దం అనే వాడు. ఆ యొక్క శబ్దాన్ని మీరు ఈ మార్నింగ్ సెషన్స్లో ఎలా అయితే మీరు జపం చేశారో, దానిపైన వర్క్ చేశారో, అలాగా మీరు మీ మీ ఇండ్లలో అదే తీరులో మీరు చేయండి. ముందు ఒక ఐదు నిమిషాలు సౌమ్య స్థితిలో అని చేస్తూ, ఆ తరువాత మీరు ఒక పావు గంట పాటు వేగంగా ఆ యొక్క శంభో అర్థాన్ని కోల్పోవాలి. శంభో భో శంభో శంభో భో శంభో అయిపోతుంది, శంభో అయిపోతుంది, బోనే ముందు అవుతుంది, శంభు ఏది ముందో తెలియకుండా క్లమ్జీగా మారిపోతుంది. అది ఎలాగా క్లమ్జీగా అయిపోయేటట్టుగా ఒక వేగముతో మీరు దాన్ని జపం చేస్తూ ఉండండి. అలా చేస్తున్నప్పుడు దానికి తగినట్టుగా మీలో ప్రాణము తాను శుద్ధి కాబడితే తప్ప ఈ యొక్క శబ్దము శాంతించదు అనేటువంటి ఒక ఒక తత్వంతో ఆ ప్రాణము శాంతించడానికి ప్రయత్నిస్తూ ఉంది. మీరు దాన్ని డిస్టర్బ్ చేస్తున్న కొద్దీ అది శాంతించడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ప్రాణం యొక్క లక్షణము పరమశాంతి. కానీ మీరు ఈ శబ్దముతో దాన్ని డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది బలంగా మిమ్మల్ని శాంతింపజేయడానికి ప్రయత్నం చేస్తుంది. అప్పుడు అది శాంతింపజేస్తే అది నిజమైన పరిపూర్ణమైన శాంతిగా, శాశ్వతమైన శాంతిగా మీలో ఒక అనుభవం కలుగుతుంది. అలా కాకుండా మీరు మనసుతో మనసును ఉపయోగించి డిసిప్లిన్గా మనసుని శాంతింపజేసి ఒక శాంత తత్వాన్ని అనుభూతి చెందాలి అని అనుకుంటే మీరు రివర్స్ అయిపోతారు, పడిపోతారు, పిచ్చి పట్టేస్తూ ఉంటుంది. ధ్యానము పేరుతో మీరు అవస్థపడే అవకాశం ఉంది. కానీ దానికై అది శాంతించాలి, దానికై అది పరమశాంతిని పొందాలి అనేటువంటి స్థితిని మీరు కల్పించాలి. ఆ స్థితి మీరు శంభో శబ్దాన్ని ఈ విధంగా జపం చేయటం వల్ల మీకు ఆ యొక్క పరమశాంతి ప్రాణము తనకి తాను కల్పించుకుంది. అలా ప్రాణము తనకి తాను ఆ స్థితిని కల్పించుకుంటే అది శాశ్వతమైనటువంటి ఒక శాంతిగా, యోగ స్థితిగా అది మారింది. అర్థమైందా దీని రహస్యం?